హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ములంకాడ నెత్తళ్ళు టమాటా వండదామని అనుకుంటున్నాను. అది ఎలా వండాను అంటే చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ టమాటా నేను కోసి సైడ్ తీసి ఉంచుకున్నాను. పోపు దినుసులు అదే ఉల్లిపాయ అవన్నీ, ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసి అవి కూడా సైడ్కి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ములంకాడలు కూడా కా కోసేసి నీటిలో అలా కాసేపు నానబెట్టి ఉంచాను. ఎందుకంటే అందులో ఉన్న ఏదైనా కొద్దిగా కెమికల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్న ఉద్దేశం మీద సాల్ట్ వేసి నానబెట్టేసి సైడ్కి తీసి ఉంచుకున్నాను. కోసేసి అవన్నీ తర్వాత నెత్తళ్ళు బాగా కడిగేసి సైడ్కి తీసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నేను ఏం చేశానంటే పోపు దినుసులు వేసేసి ములంకాడ బాగా మగ్గబెట్టాను దగ్గరికి. ఎందుకంటే నెత్తళ్ళతో నేను నెత్తళ్ళు వేపేసి సైడ్కి తీసి ఉంచుకున్నాను. ములంకాడలోనే కలిపేసి వేసేసామనుకోండి చెరిగిపోతాయి కదా నెత్తళ్ళు. ఆ ఉద్దేశం మీద నేను ఏం చేశానంటే అలాగ వేయలేదు. ములంకాడని టమాటా రెండు బాగా మగ్గబెట్టేసాను. చాలామంది ఉడకదు అంటారండి, వేస్తే ఉడుకుతుంది ఫ్రెండ్స్ ములంకాడ. కాకపోతే అది ఎలాగంటే మూత పెట్టేసి బాగా దగ్గరగా ఉంచాలి. మగ్గబెట్టి ఉంచితే ఆటోమేటిక్గా ఉడికిపోద్ది ములంకాడ టమాటా వేసినా సరే. అది మూత తీయకూడదు, మూత పెట్టేసి అలా ఉంచాలి ఫ్రెండ్స్. అది ఆవిరి మీద ఉడుకుతాయి అవి. అలా అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తర్వాత అలాగే నెత్తళ్ళు కూడా వేసేసేయండి. నెత్తళ్ళు వేసేసి కాస్త తగినంత వాటర్ అవన్నీ వేసేసుకోండి. వేసేసుకొని మీరు కాసేపు అలా ఉంచ ఉంచండి. తర్వాత దానికి కావాల్సిన కారము, పసుపు, ఉప్పు, సాల్టు, కొద్దిగా చిటికుడు మెంతి పొడి వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసుకోండి. అలాగా ధనియాల పొడి మీకు తగినంత వేసుకోండి. ధనియాల పొడి వేసుకుని చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. మెంతి పొడి కూడా మంచిది ఆరోగ్యానికి. కొద్దిగా చిన్న కొబ్బరి పొడి కూడా చిన్నది ఉంటే వేసుకోండి, ఎండు కొబ్బరి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నెత్తళ్ళు బాగా సైడ్ వేపేసి ఉంచుకుంటారు కదా ఫ్రెండ్స్. వేపుకొని ఉంచుకున్న నెత్తాలని ఇప్పుడు ఇందులో కలపండి. కలిపేసి బాగా దగ్గరగా మళ్ళీ ఉంచండి. నెత్తళ్ళు ఉంచిన తర్వాత చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు వేస్తారు కదా, వేసిన తర్వాత ఒకసారిగా అలా నెమ్మదిగా మీద మీద కలపండి. కలిపి సైడ్కి తీసి మూత పెట్టేసి అలా ఉంచండి. ఎందుకంటే ఇలాగ ఉంచడం వల్ల ఏంటంటే ఉన్న అందులో ఉన్నది ఇదంతా పడుతుంది, ములంకాడికి కూడా పడుతుంది కదా జ్యూసు. మీరు అలా జ్యూస్తో దించుకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, లేకపోతే ఇలాగే దించేసుకుంటాము అంటే ఇలాగే దించుకున్నా పర్వాలేదు. కాసేపు మగ్గిన తర్వాత ఉడికాక ఉడికిందో లేదో చూసుకోండి. ఉడికిన తర్వాత కాసేపు అలా ఉడికి అప్పుడు దించుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends అందరికీ.